గోడదబ్బ లేదా killi అంటారు. ఇదైతే liver. హలో యూట్యూబ్ మిత్రులారా, welcome to MJ's vlog. ఈ రోజు మన ఛానల్లో ఓ సరికొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అది ఏదో కాదు, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే killi అంటారు, కొన్ని ప్రదేశాల్లో గోడదబ్బ అంటారు, ఇంగ్లీష్ లో అయితే గోట్ స్ప్లీన్ అంటారు. ఒక్కసారి చూసేయండి. ఇదైతే దొరకడం చాలా రేర్. మటన్ షాప్ లో చెప్పి పెడితేనే వాళ్ళు మనకైతే తీసి పెడతారు. సో ఈ రెసిపీ మనం ఈరోజు చేసుకోబోతున్నాం అనమాట. దీనివల్ల అయితే మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మనం కుకింగ్ చేస్తూ ఆ బెనిఫిట్స్ గురించి మాట్లాడుకుందాం. So let's get started. ఈ రెసిపీ అయితే చాలా సింపుల్ గా ఈజీగా అయిపోతుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఇంట్లో ఉన్న నార్మల్ వస్తువులు అయితే సరిపోతాయి. ముందుగా ప్యాన్ అయితే పెట్టేసుకొని ఒక ఎయిట్ టేబుల్ స్పూన్స్ నుంచి సిక్స్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఆయిల్ కాగానే ఒక మూడు లవంగా, ఒక రెండు ఎలాచి, ఒక చిన్న చెక్క అండ్ ఒక స్టార్ పువ్వు వేసేసుకొని దోరగా వేయించుకుందాం. ఇవి దోరగా వేగగానే మనం ఇందులోనే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకొని వేయించేసుకుందాం. ఇవి వేయడం వల్ల మన రెసిపీకి ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందండి, సూపర్గా ఉంటుంది. చూడండి. సో ఇవి కూడా దోరగా వేగిన తర్వాత ఇందులో మనం ఆనియన్ వేసేసుకుందామండి. ఒక ఆనియన్, మీడియం సైజ్ ఆనియన్ లేదా చిన్న ఆనియన్ కూడా సరిపోతుంది. చెప్పాను కదా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే అవసరం లేదు. సింపుల్ గా ఈజీగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లో ఈ రెసిపీ అయితే మన కోసం రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఆనియన్ అయితే చక్కగా మగ్గిపోవాలి. సో ఆనియన్ త్వరగా మగ్గడానికి ఒక చిటికెడు పసుపు, కాస్త సాల్ట్ ఇప్పుడే వేసేసుకొని చక్కగా దోరగా వేయించుకుందాం. ఇవన్నీ కలిసేలా ఒకసారి చక్కగా కలిపేసుకుందాం. ఆనియన్ అయితే బాగా మగ్గడం స్టార్ట్ అయిందండి. చూస్తుండగానే రెడ్డిష్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేస్తుంది. సో మనమైతే ఈ టైంలో ఒకటిన్నర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాం. ఇది పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఒకసారి మంచిగా కలియబెట్టేసుకుందామండి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి మంచి మసాలా వాసన అయితే గుమాయిస్తుందండి. సో చక్కగా ఏగిపోయాయి. ఈ టైంలో మనము గోడదబ్బ, అదేనండి ఈ killiని liver ని కూడా ఇందులోనే వేసేసుకుందాం. గోట్ స్ప్లీన్ అని కూడా అంటారండి. దీన్ని ముక్కలుగా కట్ చేయరు, ఎందుకంటే దీంట్లో ఉన్న బ్లడ్ అంతా వెళ్ళిపోతుందని. ఇందులో అయితే పుష్కలంగా హీమోగ్లోబిన్ ఉంటుందండి. దానివల్ల శరీరంలో ఉన్న ఐరన్ లోపాలన్నీ సరిచేయబడతాయి. అంతేకాకుండా సర్జరీ అయిన వాళ్ళకి, పిల్లలకి, పీరియడ్స్ ఇంబ్యాలెన్స్ ఉండే లేడీస్కి, రక్తహీనత ముఖ్యంగా అనీమియా ఉండే వాళ్ళకి ఇది ఒక గొప్ప మందు. చెప్పాలంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మంత్ లో ఒక టూ త్రీ టైమ్స్ తింటే చాలు, లేదా అట్లీస్ట్ టూ టైమ్స్ తిన్నా ఒక టూ మంత్స్ కంతా హీమోగ్లోబిన్ లెవెల్స్ అయితే నార్మల్ అయిపోతాయి, నమ్మండి.
సో ఇప్పుడైతే ఇందులో నుంచే వాటర్ ప్రొడ్యూస్ అయిపోయింది, చక్కగా వేగడం అయితే స్టార్ట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, హెల్త్ బెనిఫిట్స్ అని కాదండి, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. నాన్ వెజ్ ప్రియులు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడైతే ఇందులో తగినంత మిరప్పొడి, ఒక పావు స్పూన్ మిరియాల పొడి, ఒక పావు స్పూను ధనియాల పొడి లేదా హాఫ్ స్పూన్ కూడా వేసేసుకోవచ్చు, అర స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. దాంతోపాటు కాస్త గరం మసాలా ఒక పావు స్పూన్ అనుకోండి. గరం మసాలాతో పాటు చివరిగా కాసంత మటన్ మసాలా వేసేసుకొని అన్నీ ఒకసారి ఈ పొడులన్నీ కూడా ఈ లివర్కి తర్వాత ఈ గోడ దెబ్బకి పట్టేటట్లు చక్కగా కలుపుకుందామండి. అండ్ మర్చిపోయానండోయ్, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఫ్రెండ్స్ అయితే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే పొడులన్నీ చక్కగా కలిసిపోయాయండి. సో మనం ఈ టైంలో కాసంత సాల్ట్ ఇప్పుడే ఒకసారి రుచి చూసుకొని సరిగ్గా సరిపడినంత సాల్ట్ వేసేసుకొని మంచిగా వాటర్ అయితే పోసేసుకుందాం. కేవలం ముక్కలు మునిగేంత వాటర్ అయితే పోసుకుందాం, ఎక్కువ పోసుకోవద్దండి. డ్రైగా కావాలనుకునే వాళ్ళు తక్కువ వాటర్ పోసుకోండి. సో ఇప్పుడైతే మనం తగినంత వాటర్ పోసేసుకొని చక్కగా కలిపేసుకుందాం. ఇవన్నీ కూడా మంచిగా కలిసేలా ఒక్కసారి కలిపేసుకొని ఇక మూత అయితే పెట్టుకుందాం. నేనైతే టేస్ట్ చూస్తున్నానండోయ్, పర్ఫెక్ట్ గా సరిపోయింది. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ చక్కగా బాయిల్ అవ్వనిద్దామండి. ఒక్కసారి మూత తీసి చూసి ఎంతవరకు వచ్చిందో చూద్దాం. సో వాటర్లో మన liver గోడదబ్బ చక్కగా ఉడికిపోతున్నాయండి. మంచి అరోమాటిక్ స్మెల్ అయితే రూమ్ అంతా స్ప్రెడ్ అయిపోతుంది. వావ్, చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఒక్కసారిగా ఇంకొకసారి కలిపేసుకుందామండి. కలిపేసి ఇంకాసేపు అంటే ఇంకొక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకొని అలాగే బాయిల్ అవ్వనిద్దాం. ఇప్పుడైతే కూర దగ్గర పడిపోయిందండి. చూస్తున్నారు కదా, చిక్కటి గ్రేవీ అయితే తయారైపోయింది. టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ మన killi, అదేనండి గోడదబ్బ అండ్ liver ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇది స్పెషల్లీ రైస్ లోకి, సంగటిలోకి, చపాతీస్ లోకి, పూరీస్ లోకి సూపర్ గా ఉంటుందండి. నేనైతే కాస్త కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసేసాను. పులుసులాగా కాకుండా చిక్కగా గ్రేవీగా ఇలా చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. సో దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ ఆల్రెడీ చెప్పాను కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. వీడియోలో చూపించినట్లుగా మీరు కూడా సేమ్ ఇంగ్రీడియంట్స్ తో ట్రై చేయండి. రెసిపీ ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. ఇక మన రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఇక తినడానికి మనమైతే సిద్ధపడిపోదాం. చూస్తున్నారు కదా ఎంత టెంప్టింగ్ గా, ఎంత కలర్ఫుల్ గా, అరోమాటిక్ గా ఉందో. వావ్, నాకైతే చూస్తుండగానే నోరు ఊరిపోతుందండి. ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. సో ఒక పట్టు అయితే పట్టేసేద్దాం. ముందుగా నేనైతే ఓ liver ఫ్రై ట్రై చేశానండి. ఎలా ఉందో అని చూస్తే మాత్రం వాహ్, టేస్ట్ మాత్రం అరుపులే. ఖచ్చితంగా ట్రై చేయాలి. చాలా టేస్టీగా ఉంది, చాలా యమ్మీగా ఉందండి. నిజంగా అసలు ఆ అరోమా, ఆ స్మెల్ పర్ఫెక్ట్ గా కుదిరిందండి. ఇప్పుడైతే రైస్ లోకి ట్రై చేస్తున్నానండి. ఇవాళ ఇంట్లో ములక్కాడ గుడ్డు పులుసు చేశారు. దాంతోపాటు మనం ఈ గోడదబ్బ liver ఫ్రైని కూడా వేసేసుకొని అలా టేస్ట్ చూసేద్దాం. చూస్తున్నారు కదా, అన్నం ముద్ద ఫిక్స్ చేసుకొని ఓ killi ముక్క పెట్టుకొని తింటే ఉంది, అబ్బాబ్బాబ్బాబ్బా, నా భూతో నా భవిష్యత్ సూపర్ గా ఉంది. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.